ఏం కాదు, మీరు విజిల్ కొట్టినా వేసుకున్నా నేను ఏమనుకోను. ఇవన్నీ అట్లా మీ అట్లా మీరు బాగా జోష్లో ఉంటేనే నాకు కూడా వస్తుంది జోష్. ఇదే ఇదే బలం. ఈ అరుపులు కేకలే ఇక్కడ మాకు బలాన్ని ఇస్తాయి. మనం మాట్లాడుతున్న మాటకి, మనం ఎత్తుకున్న జెండాకి సొసైటీలో బలాన్ని ఇస్తాయి. కాబట్టి మీరు గట్టినే మొత్తుకోవాలి, ఆగిపోయేటట్టుగానే. ఇది ఒకసారి బీసీ మహనీయులందరికీ జోహార్. చెప్పాలి మీరే గట్టిగా. బీసీ మహనీయులందరికీ కూడా మీరే చెప్పాలి. వన్, ఆగండి, వన్ టూ త్రీ. బీసీ మహనీయులు కూడా మీరే చెప్పాలన్నా, మీరు మర్చిపోతారు.
ఓకే, బీసీ మహనీయులందరికీ జోహార్ జోహార్ అనాలంట, అందరు అనాలి.
సరే మళ్ళీ ఒకసారి వన్ చెప్తారు మీరే మళ్ళీ. One two three. ఇది మీతో నేను ఎందుకు చెప్పించిన అంటే, మీరు ఇన్వాల్వ్ అయి ఉన్నాం, మేము గట్టిగా ఉన్నామని వేదిక మీద ఉన్న వాళ్ళకు కూడా మాకు కూడా గట్టిగానే గుర్తుకు చేయాలి మీరు. ఎందుకంటే మీరు చెప్తేనే ఇక్కడ దాకా వచ్చినాం మేము. మీరు తలుసుకుంటే కానిదనేది ప్రపంచ చరిత్రలో లేదు, భారతదేశ చరిత్రలో లేదు, మానవ చరిత్రలో లేదు. విద్యార్థులు తలుసుకుంటే ఏదైనా అవుతుంది. మన కళ్ళ ముందు జరిగిన నక్సలిజం, నక్సలిజంలో విద్యార్థులు ఎంటర్ అయిన తర్వాతనే అది ఇంకొక స్థాయికి పోయింది. మన కళ్ళ ముందు జరిగిన ఇంకొక పోరాటం, ప్రత్యక్షంగా మనం అందరం ఉండి చేసిన పోరాటం తెలంగాణ పోరాటంలో కూడా విద్యార్థులు ఇన్వాల్వ్ అయిన తర్వాతనే ఉద్యమం తన రూపాన్ని మార్చుకున్నది, ఉద్యమం తన గమ్యాన్ని ఏరింది. మొన్న కూడా మేము లక్ష డప్పులు వేల గొంతులు అని పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చినప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడ ఒక వేదిక నిర్మాణం చేసి కాసిం గారి ఆధ్వర్యంలో ఇక్కడికి అన్నను పిలిచిన తర్వాత, విద్యార్థులు ఇన్వాల్వ్ అయిన తర్వాత, విద్యావంతులు ఇన్వాల్వ్ అయిన తర్వాత ఆ వేదిక కూడా సఫలీకృతమైంది మన ముందే. ఈరోజు మళ్ళొక్కసారి ఈ వేదికకు బీసీల కోసం, రాజ్యాధికారం కోసం, మన హక్కుల కోసం, వాటా కోసం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ వేదిక వేరు ఏర్పాటు చేయాలని ఆలోచించి చాలా శ్రమ కోర్చి నిర్మాణం చేసి అందరినీ కూడగట్టి ఇక్కడ నిలబెట్టి ఈ సభని ఇంత విజయవంతంగా నిర్వహించిన విద్యార్థి అన్నదమ్ములకు, అక్కా చెల్లెలకు అందరికీ పేరు పేరున సామాజిక బీసీ పోరాట వందనాలు తెలియజేస్తూ, ఈ పోరాట వేదికకి ఇది గమ్యం ముద్దాడేంత వరదాకా, మనం లక్ష్యం చేరేంత వరదాకా మీరెంత బాధ్యతాయుతంగా వేదికలు నిర్వహిస్తున్నారో, ఎంత బాధ్యతాయుతంగా మీరు పోరాటానికి పిలుపునిచ్చి పోరాటంలో ముందుండి నడుస్తున్నారో, మీతో పాటు మా వంతు నుంచి పాట కూడా పాటగాళ్ళుగా మేమంతా కూడా మీతోనే ఉంటాం, మీ ముందే ఉంటాం, మీ ముందు పరిగెత్తుతూనే ఉంటామని మాటిస్తున్నా. మీ అందరి కోసం చెల్లె గంగా గంగా ఇడికి వచ్చేటప్పుడు చెప్పింది మా బీసీల మీద పాట పాడాలని చెప్పింది. నేను కుల పోరాటాలు అనేటి నేను చేయలేదు, నేను ఎప్పుడు కూడా కుల పోరాటాల వైపు పోలేదు. నేను మొట్టమొదటిసారి మొన్న లక్ష డప్పుల నుంచే స్టార్ట్ అయినా. నేను నాకు ఇంకా కొంత అవగాహన వస్తే నేను తప్పకుండా చేసిస్తా చెల్లె, నేను ఎంబడే ఉంటా, నేను రాస్తా పాడతా, మీరు ఏ వేదిక పోయినా మీతో పాటు నేను వస్తా, నా వంతు బాధ్యత నేను తప్పకుండా పోషిస్తా ఈ పోరాటంలో అని తెలియజేస్తూ, ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాడి చెట్టు జన్మ,
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఎనగర్రగా ఇల్లు కెన్ను మూకైతది, నిట్టెడయి నీడ నిలబెట్టుతుంటది, గుడిసెకు వాసమై ఆసరా ఉంటది, ఎండినా తడిసిన ఎండ్ల దాకుంటది. సర్కారు పథకాలు సంకనాకి పోతే పూరి గుడిసెకు పుట్ట కప్పులోనిస్తది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
పోతులూరి వీర బ్రహ్మము రాసిన కాల జ్ఞానానికి కాగితం అయ్యింది. ఏడు కొండలవాడి దాసుడన్నమయ్య కీర్తనారాయంగ గ్రంథమై ఒదిగింది. దైవాలకే తాను సేవలందించి పవిత్రమైన తాళపత్రమై నిలిచింది. ఉన్నతమైనదిరా
తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
తాడి చెట్టు తాతల కాలంలో గట్టింది ఇంజనీరు ఇటుక లేనట్టి వంతెన, ప్లాస్టిక్ పైపులు లేని కాలములోనే ఊట బావికి మూట దోనెలందించింది. వడ్డీలు అడగదు, సబ్సిడీలు ఇవ్వదు, ప్రకృతి ఇచ్చిన ఉచిత బ్యాంక్ ఇది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఇక ఊరి మీద ఏడ జాగ దొరకనట్టు చెట్టు మీదే ఉడత కాపురం పెడుతది. వడ్రంగి పిట్టేమో ఇల్లు కట్టుకోను ముక్కునే ఉలి చేసి తొలిగొట్టుతుంటది. తాటి కమ్మకు దండ పండ్లు కాసినట్టు రామచిలకల గుంపు ముచ్చటిస్తుంటది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
కులవృత్తి చెట్టుగా పిలువబడుతూ ఉన్నా అరే స్టీలు ప్లాస్టికు రాగి పాత్రలు నేడు కుమ్మరోళ్ళ వృత్తిపై వాత పెట్టిన, మైల మనుషులు అంటూ మాదిగల మూతికి ముంతగట్టి దొరలు అవమానపరచిన, ఆ మట్టి ముంతల నత్తి చుట్టుగట్టుకొని దొరగారి కడుపులో కళ్ళు పోస్తుంటది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
తనకు తానే వేల జన్మలిచ్చుకుంట తరతరాల వారసత్వమై ఉంటది. కులవృత్తి చెట్టుగా పిలువబడుతూ ఉన్న అన్ని కులాలకు సాయమైతుంటది. తను బతకటం కొరకు తోటి వాటిని చంపే మర్రి మానుకు పుర్రెలో పురుడు వస్తది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
ఏ కులం వాడైన ఊరిలో కనుముస్తే పచ్చి కమ్మల పరుపు పాడె కందిస్తది. చుట్టాలు బంధువులు అందరితో పాటుగా మనిషిలాగే తాను కాడిదాకొస్తది. వాన వరదకు మట్టి జారిపోకుండా సమాధిపై గొడుగై కాపాడుతుంటది.
ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఎంత ఉన్నతమైనదిరా తాటి చెట్టు జన్మ, దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ.
దాని గుణములో ఉన్నదిరా కన్న తల్లి ప్రేమ. ఒక తాడి చెట్టుని ఎప్పుడు తాడి చెట్టు అంత చరిత్ర కలిగిన అన్న చిన్న సీనన్న పాట అయిపోయినాక వచ్చినావన్న. ఈ పాటలో ఒక అద్భుతమైన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తాడి చెట్టు కథలోనే విపరీతమైన త్యాగం ఉంటుంది. మనం ఎక్కడ చూడండి, మనం ఒకవేళ ఇల్లు ఇడిచిపెట్టి పోవాల్సి వస్తే మన ఇల్లుని ఎవరికన్నా అద్దెకిచ్చిపోతాం, ఎవరికన్నా కిరాయికి ఇచ్చిపోతాం, కనీసం మన బంధువుల కన్నా చూసి పిలిచి ఇచ్చిపోతాం ఇల్లు చూసుకోరి అని. కానీ మీరు చూడండి, ఇది దీంట్లోనే చెప్పిన, పిడుగుబడి తల మొగిరాలిపోయినా, పిడుగుబడి తల మొగిరాలిపోయినా పొట్టనంతా పిట్టగూళ్ళ కర్పిస్తుంది ఉన్నతమైనదిరా
తాటి చెట్టు జన్మ, దాని గుణములో.
మీరు చూడండి, ఎక్కడైనా తాడి చెట్టు మీద పిడుగుపడ్డ తర్వాత తల మొగి మాత్రమే పోతుంది. మొగిపోయిన తర్వాత మొగిపోయిన తర్వాత ఆ చెట్టును మా సందీప్ లాంటి ప్రసాద్ లాంటి వాడు ఉంటే దాన్ని వదిలేస్తాడు, గీయలేడు కాబట్టి దాన్ని పట్టించుకోడు. కానీ దాని తల మొగిరాలిపోయిన తర్వాత కూడా తాడి చెట్టుకున్న ధర్మం ఏంది అంటే పక్షులు బతకడానికి గూడవుతుంది అది.
మీరు చూడండి, కింది నుంచి మీది వరకు ఏకదాటిగా అది ముక్కుతోని తొలిగేసి కొట్టుకొని అలా గూళ్ళు కట్టుకొని పిట్టలు నివాసం ఏర్పరచుకుంటాయి. అట్లా అన్ని పక్షులకు నీడని ఇవ్వగలిగిన తాడి చెట్టుకి ఎంత చరిత్ర ఉన్నదో, ఈ సమాజం మీద బీసీలు కూడా తలరాలిపోయిన తాడి చెట్టు లెక్క ఎందరికో అధికారాన్ని ప్రసాదించారు. ఇన్ని రోజులకు ఈ తరం కూడా ఒక్కటై పాత తరాన్ని, కొత్త తరాన్ని, రాబోయే తరాలను అన్నింటినీ కలుపుకొని ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ముందుకు పోవడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. తాడి చెట్టు ఏ విధంగానైతే త్యాగం చేసిందో ఈ జాతులన్నీ కూడా సమాజం కోసం రాజ్య నిర్మాణం జరిగినప్పుడు ప్రభుత్వాల కోసం చాలా త్యాగం చేసినాం మనం. ఇప్పుడు మన కోసం మనం ఒక్కటై పోరాడటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఇప్పుడున్న సమాజంలో ఇది అవసరం. ఈ చేయి దాని ప్రభావం చూపెట్టాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించిన విద్యార్థులకు, వారి వెనుక వెన్నుదన్నుగా నిలిచిన అన్నలకు, కుల సంఘాల పెద్దలకు, మా కళాకారులకు, మీడియా మిత్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
క్యాంపస్ పాట పాడన్నా అన్న.
జై బీసీ,
జై జై బీసీ, వర్ధిల్లాలి,
బీసీల ఐక్యత బీసీ ఎస్సీల ఐక్యత
వర్ధిల్లాలి.
Thank you.
అన్న క్యాంపస్ పాట పాడన్నా.
క్యాంపస్ పాట పాడాలా?
యుద్ధం
ఒక్కరా ఇద్దరా విద్యార్థి వీరులు, వేరు తెలంగాణ పోరులో నేలరాలిన తారలు.
ఓ యుద్ధం. ఓ యుద్ధం పుడితే
ఓ యుద్ధం పాడాలనా? ఎంతమంది కోరస్ పాడతారు? ఏంది కోరస్ పాటలంతా చేయొద్దు ఇట్లా.
హలో
పర్వాలేదబ్బా, నా పాట చాలా మందికి తెలుసు. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా,
ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరారంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరారంభమాయరా.
ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ యుద్ధం ఓ యుద్ధం
ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
క్యాంపస్ గోడలే బందీ కానై కాకి చుపాకి చుట్టూ గోడై కాపలా కాస్తూ ఉన్నా గాని ఆగని ఆరాటం అరరర చేసేర పోరాటం.
ఆగని ఆరాటం అరరర చేసిన పోరాటం.
హాస్టలు మెస్సుకు తాళం వేసి తాగే నీళ్లను కట్టడి చేసి నానా హింసలు పెట్టినా గాని వీడని వీరత్వం అది మన విద్యార్థి తత్వం.
వీడని వీరత్వం అది మన విద్యార్థి తత్వం.
వారసత్వ ఉద్యమాల ఉస్మానియ గడ్డ మీద
యుద్ధం ఓ యుద్ధం ఓ యుద్ధం పుడితే ఓయు నిలువు కదం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
అరే క్యాంపస్ గోడలే బందీ కానై కాకి తుపాకీ చుట్టూ గోడై కాపలా కాస్తూ ఉన్నా గాని ఆగని ఆరాటం, అరరర చేసెర పోరాటం.
ఆగని ఆరాటం, అరరర చేసిన పోరాటం.
అరరర హాస్టలు మెస్సుకు తాళం వేసి తాగే నీళ్లను కట్టడి చేసి నానా హింసలు పెట్టినా గాని వీడని వీరత్వం అది మన విద్యార్థి తత్వం.
వీడని వీరత్వం అది మన విద్యార్థి తత్వం.
సత్వ ఉద్యమాల ఉస్మానియా గడ్డ మీద
యుద్ధం ఓ యుద్ధం ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా,
ప్రతిబింబమాయరా పోరు ఆరంభమాయరా.
ఆరని మంటల్లో ఆశ బూడిదాయరా. ఓ
యుద్ధం ఓ యుద్ధం ఓ యుద్ధం పుడితే ఓయు నిలువుటద్దం పట్టెరా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా. ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమాయరా.
ఇది అప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు ఇక్కడ విద్యా విద్యార్థులు చేసిన పోరాటానికి గుర్తుగా ఈ పాట రాసిన. ఇదే పాటలో తెలంగాణ ఉద్యమం తర్వాత నాకు అనిపించిన అభిప్రాయం కూడా చెప్పిన ఈ పాటలో, ఏ యుద్ధం పుట్టిన ఓయు నిలువుటద్దం పట్టునురా, ఆ యుద్ధంలో ప్రతి విద్యార్థి ప్రతిబింబమౌనురా. అప్పుడు అభిప్రాయపడ్డం. ఇప్పుడు మీరు నిజంగానే దాన్ని నిజం చేసి చూపెట్టిరు పోరాటంలో కూర్చొని. ధన్యవాదాలు అందరికీ.
అన్న, ఈ పాట ఎందుకు పాడమన్నా తెలుసా? బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొట్టమొదటి ధూమ్ధామ్ అన్న ఇది.
ఓ thank you thank you
కళాకారులను పెట్టిన మొట్టమొదటి ధూమ్ధామ్ ఇది, అన్న వాళ్ళు చేసిన ధూమ్ధామ్. ఇక్కడి నుంచి ఇక ధూమ్ధాములు ఉంటూనే ఉంటాయి.
అన్న, thank you. ధూమ్ధామ్లు ఉండాలి. ఇది ఎట్లా ఉండాలి అంటే, సహజంగా మంద ఎక్కువైతే మజ్జిగ పల్చనవుతుంది అని అంటారు, సామెత ఉన్నది. కానీ మనం మంద ఎక్కువ ఉన్నాం కాబట్టి మన బలం కూడా ఎక్కువనే ఉంటుంది. మనం ఇంకా బలవంతులం కావాలి, ముందు ఐక్యత రావాలి అని చెప్తున్నాం. ఐక్యతను ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఐక్యతను కనుక మనం పోగొట్టుకున్నామంటే, ఈరోజు ఒక కుల సంఘం నుంచి ఒక నాయకుడు నాయకుడు పిలిచిండు అనుకోండి, ఎందుకు పోవాలి అనే అభిప్రాయం ఉండొద్దు.
మన అవసరం ఎంతో ఉంటేనే పిలుస్తారు అక్కడికి, మన బాధ్యత ఎంతో ఉంటేనే పిలుస్తారు అక్కడికి. అక్కడ మన వంతు పని మన కోసం మిగిలి ఉన్నది, మనం నిర్వర్తించాల్సింది ఉన్నది, మన బాధ్యత అక్కడ మనం పాలు పంచుకోవాల్సి ఉన్నది అని అందరం ఎవ్వరు పిలిచినా ఎవరైనా కానీ పిలిచిండ్రు అంటే తప్పకుండా పోవాలని గుర్తుపెట్టుకోండి. పోరాడుతున్నప్పుడు ఎట్లుంటుందో నేను మీకు చిన్న విషయం చెప్తానా, చెప్పొచ్చు కదా, పర్వాలేదా? మా దగ్గర వెలిశాల అని ఒక ఊరు ఉంటుంది. మొన్న పాట రాసినాం కదా, తల్లి నా వెలిశాల నీకున్నది చరిత్ర చాలా. ఆ ఊర్లో కబడ్డీ టీం ఉంటుంది. ప్లీజ్, ఆ ఊర్లో కబడ్డీ టీం ఉంటుంది. ఇది వినాల్సిన కథ, ఇది నా కళ్ళతో నేను స్వయంగా చూసిన కథ, అక్కడ నేను ఎక్స్పీరియన్స్ అయిన కథ ఇది. అక్కడ నుంచి నేను స్ఫూర్తి పొంది, ఆ ఎక్స్పీరియన్స్ నుంచి స్ఫూర్తి పొంది ఇక్కడ దాకా వచ్చిన నేను. ఇది నేను మీకు చెప్తా అన్న, కొంచెం రివర్బ్ తగ్గిండి, సౌండ్ ఎక్కడనే అన్న, రివర్బ్ తగ్గి కొంచెం క్లియర్గా వినపడుతుంది, బాగా వినపడుతుందా? రైట్. వెలిశాల నక్సలిజంలో ఎంత పెద్ద పేరుందో క్రీడా స్ఫూర్తిలో కూడా ఆ ఊరికి అద్భుతమైన పేరుంటుంది. మా ప్రాంతం మొత్తంలో కానీ స్టేట్లో కానీ ఆ ఊరిలో బ్యాడ్మింటన్ ఆడే అంత విద్వత్తు కలిగిన వాళ్ళని నేను ఎక్కడ చూడలేదు. అవతలి వాడు అవతలి వాడు ఎంత ఫోర్స్గా షాట్ కొట్టినా బౌండరీ లైన్ మీద బాల్ పడుతుందా లేదా చూసి పడే టైంకి అక్కడి నుంచి బాల్ తీసి బయట లోపలేస్తారు. అంతటి విద్యావంతులు ఉంటారు ఆ ఊర్లో గేమ్స్లో. ఒకటి బ్యాడ్మింటన్లో ఉంటారు, రెండోది గ్రామీణ క్రీడలో కబడ్డీలో ఉంటారు. ఎక్సలెంట్గా ఆడతారు వాళ్ళు. ఇప్పుడు ఆడుతున్న ఇండియన్ ప్రీమియర్ లీగ్స్ అయ్యో లీగ్స్ నడుస్తున్నాయి కదా, లేపంగా అని కబడ్డీ, ప్రో కబడ్డీ ఏదో లేపంగా లేపంగానే ఉంటుంది అబద్ధం, దాని పేరు అదే, ఎందుకు
ప్రో కబడ్డీ.
లేపంగా.
అట్లా అవుతున్నారు? అక్కడ వాళ్ళు ఆడితే నాకు చాలా కామెడీ అనిపిస్తుంది. వెలిశాల వాళ్ళు క్యాంటుకు పోతే అవతలి కోర్టులో ఎవ్వరికి ఊపిరే ఉండదు కళ్ళల్లో, అట్లాంటి బ్యాచ్ అది. ఆ ఊరికి అత్యంత పోటీనిచ్చే బ్యాచ్ ఏది అంటే గుంటూరు పల్లె అని ఆంధ్రప్రదేశ్ గుంటూరు నుంచి వచ్చి మా ఊరు దగ్గర వలస వచ్చి ఉంటున్న వాళ్ళు, వాళ్ళు కూడా మాకందరికి చాలా మంచి మిత్ర భావం కలిగిన ఊరు అది. అందరూ మా మిత్రులే వాళ్ళు కూడా అంతా. ఆ ఊరు కబడ్డీ ఆడితే ఏ ఊరు కూడా తట్టుకోడు. గుంటూరు పల్లెలు గుద్దితే క్యాబిన్ అవతలకి వెళ్ళిపోతాడు మనిషి, ఉండడు. వాళ్ళని ఒక్క మనిషిని పలగజీరితే మనోళ్ళు నలుగురు వెళ్తారు వెలిశాలు. వీళ్లకు గుంటూరు పల్లెకు పోటీ పడ్డది. పోటీ పడ్డప్పుడు గుంటూరు పల్లెలో ఏముంది, వాళ్ళు చాలా బలవంతులు, దిట్టంగా ఉంటారు, కుడితే ఎగిరిపోతారు మనుషులు అనే ఫీలింగ్లో ఉంటారు. ఆ బ్యా అసలు ఆ గేమ్ ఆడే టీంకి గుంటూరు పల్లె టీంకి మా జిల్లాలో ఎదురు లేదబ్బా, ఎదురు లేదు వాళ్ళకి. వాళ్ళు కనుక ప్రత్యర్థులుగా ఉన్నారు అంటే ఎదురుగా ఉన్న వాళ్ళు ఎంతటోళ్ళైనా ఓడిపోవాల్సిందే. వెలిశాల వాళ్ళు అద్భుతంగా ఆడతారు కానీ వాళ్ళతో పోటీ పడితే నెగ్గలేరు. ఇది అక్కడ సమాజంలో ఉన్న కథ, ప్రచారంలో ఉన్న విషయం ఇది. ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు గెలిచారు చాలాసార్లు. వాళ్లకు వెలిశాలకు గుంటూరు పల్లెకు ఫైనల్ మ్యాచ్ పడ్డది.
గుంటూరు పల్లెలో ఏం చేసిరంటే, వీళ్ళు బచ్చగాలరా మనతో తట్టుకోలేరు, వీళ్ళు స్మార్ట్ గేమ్ ఆడతారు, మనం హార్డ్ గేమ్ ఆడతాం, వీళ్ళు మనతో తట్టుకోలేరు అని వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా ప్లే చేసిరు గేమ్. వెలిశాల వాళ్ళు ఏం చేసిరంటే, ఏడుగురు ఏడుగురు ఉన్నారు టీంలో, ఏడుగురు అవుట్, ఏడుగురిట్లో ముగ్గురు అవుట్ అయిపోతారు, నలుగురు మిగులుతారు. వీళ్ళు ఏడుగురు ఉంటారు. ఈ ఏడుగురు మనం వీడిని తొక్కేస్తే అయిపోతుంది, ఇటు వస్తే ఇటు తొక్కచ్చు, అటు పోతే అటు తొక్కచ్చు, వీళ్ళని మనం ఆడుకునే పెద్ద విషయం కాదు అని చెప్పి వీళ్ళు నిర్లక్ష్యంగా ఆడతారు. ఒక్కడే క్యాంటుకు పోతాడు స్వామి అని, ఈర్ల స్వామి అని ఇప్పటికి కూడా అక్కడ టైర్ల కొట్టు నడుపుతూ ఉంటాడు. ఈర్ల స్వామి అని ముదిరాజు బిడ్డ, అద్భుతమైన ప్లేయర్. ఒక్కడే క్యాంటుకు పోతాడు. కొడితే ఒక్కటే రౌండ్లా ఒక్కటే రౌండ్లా కొడితే నలుగురు పడిపోతారు వాళ్ళు. మనం ఎక్కువ మంది ఉన్నాం అని విర్రవీగద్దు, మన ఐక్యతను కోల్పోవద్దు. గుంటూరు పల్లె ఆడి ఆ మ్యాచ్ ఓడిపోతుంది వాళ్ళ మీద, వెలిశాల మీద. ఆ నలుగురు విద్యార్థులు, వెలిశాల నలుగురు విద్యార్థులు ఈ ఏడుగురిని కొట్టి పండ పెడతారు. మనం మందకు ఎక్కువ ఉన్నా కానీ ఆ నలుగురి అంత ఆత్మవిశ్వాసం, ఆ నలుగురి అంత ఐక్యత. చూస్తున్న ఊర్లు దరిదాపుగా ముప్పై నలభై ఊర్లు ఉంటాయి ఆ గ్రౌండ్ చుట్టూ నిలబడి. వెలిశాల ఓడిపోతుందని అన్నం తప్ప గెలుస్తుందని ఒక్కరం అనుకోలే. ఆ నలుగురు నింపిన స్ఫూర్తి ఏంది అంటే, ఎంతమంది ఉన్నా ఐక్యతను కోల్పోకుండా ఒకరి మాటను ఒకరు లెక్కలకు తీసుకొని, ఒకరు చెప్పిన దాన్ని ఒకరు అర్థం చేసుకొని ఎంత బాగా దాన్ని పాటించితే అంత అద్భుతాలు సాధించవచ్చు అని ఆ నలుగురు చూపెట్టారు ఆ రోజు. ఈరోజు మనం కూడా ప్రధానంగా ఉన్నటువంటి ఈ నాలుగు రాజకీయ పార్టీలలో అందరూ అగ్రవర్ణాలే ఉన్నారు అని ఇందాక మాట్లాడుతూ విఠలన్న చెప్పిండు. వాళ్ళు నలుగురున్నా మనం నలభై మంది ఉన్నా వాళ్ళ దగ్గర ఐక్యత ఉన్నది. ఎవరు ఎక్కడ ఉన్నా ఎవరిని ఎప్పుడు ఎట్లా తీసుకోవాలో, ఎట్లా పట్టుకోవాలో, ఎట్లా చేసుకోవాలో అనేది వాళ్ళ దగ్గర స్ఫూర్తి ఉన్నది, వాళ్ళ దగ్గర ఐక్యత ఉంది. మన దగ్గర అది లేదు. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ విద్యార్థులు ఇక్కడ మొదలు పెట్టారు కాబట్టి ఇప్పటి నుంచైనా ఆ ఐక్యత, ఏ పార్టీలో ఉన్నా మనం అంతా ఒకటి, ఏ పార్టీలో ఉన్నా, ఏ పదవుల్లో ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనం అంతా ఒకటి. వెనుకబడ్డ వాళ్ళం ఒకరి కోసం ఒకరు నిలబడి గెలవాలి, పోరాడాలి వెలిశాల వాళ్ళ కానీ అందరూ స్ఫూర్తిని నింపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు విద్యార్థి నాయకులకి, కుల సంఘాల పెద్దలకి, బీసీ నాయకులకు అందరికీ పేరు పేరున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు.